ఒంగోలులో MP మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఒంగోలులోని అగ్రహారం రైల్వే గేటు వద్ద అండర్ బ్రిడ్జి నిర్మాణానికి రైల్వే జనరల్ మేనేజర్ అనుమతించారని తెలిపారు. రైల్వే నిధులతో వంతెన నిర్మించాలని రైల్వే శాఖ ఆమోదించిందని సమావేశంలో ఎంపీ ప్రస్తావించారు. దీనికి సంబంధించిన ప్రతిపాదనలు కూడా ఇచ్చారని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
మనకు ఎంతకాలం నుంచి అగ్రహారం గేట్, ఒంగోలు టౌన్లో ఉన్న ప్రజలందరూ కూడా ఈ అగ్రహారం గేట్ అనేది ఎన్నో విధాలుగా ఇబ్బంది పడుతూ ఒక అండర్ బ్రిడ్జ్ వస్తే బాగుంటుంది, లేకపోతే ఓవర్ బ్రిడ్జ్ వస్తే బాగుంటుంది ఒక ఆలోచనతో ఉన్న సమయంలో ప్రతిపాదనలు మేము రైల్వే శాఖ అధికారుల దగ్గర కూడా తీసుకెళ్ళడం జరిగింది. మినిస్టర్ గారితో కూడా, పీయూష్ గోయల్ గారు ఉన్నారు అప్పుడు కూడా ఒక నాలుగైదేళ్ల క్రితం. దీనిని ఒక అండర్ బ్రిడ్జే నిర్మాణం చేస్తామనేది subject to the municipal corporation వాళ్ళు ఈ డ్రైనేజ్ ఫెసిలిటీ కొరకు వాళ్ళు ఎప్పుడు హెవీగా ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఆ వర్షాలు ఎక్కువగా ఉంటే ఎక్కువగా వాటర్ ఏంటంటే లిఫ్ట్లో తీసేయటం అన్ని క్లియర్ చేసే దాని కొరకు బాధ్యత తీసుకుంటారనేది ఒక అండర్టేకింగ్ తీసుకున్న తర్వాత ఈరోజు జనరల్ మేనేజర్ గారు ఇవి ఇవన్నీ పూర్తిగా L C number two zero seven N Agraharam gate, ఆ గేటుని ఏంటంటే తొలగించి ఆ రైల్వే రోడ్ అండర్ బ్రిడ్జ్ అనేది ఒకటి ప్రారంభం.